వైసీపీ ఫైర్ బ్రాండ్లపై దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. వైసీపీ హయాంలో రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడడంలో ఫైర్ బ్రాండ్లు ముందుండేవారు. పార్టీ విధానపరమైన నిర్ణయాలపై కాకుండా రాజకీయ ప్రత్యర్థులపై వ్యక్తిగత దాడికి వీరు ప్రాధాన్యమిచ్చేవారు. అటువంటి వారు ఇప్పుడు ప్రభుత్వం మారడంతో టార్గెట్ అవుతున్నారు. తగిన మూల్యం చెల్లించుకుంటున్నారు. చంద్రబాబుతో పాటు లోకేష్ పై విరుచుకుపడడంలో కొడాలి నాని, వల్లభనేని వంశీ ఏ రేంజ్లో ముందుండేవారో తెలియంది కాదు. చివరకు చంద్రబాబు సతీమణిని నిండు సభలో అవమానించి ఆయన రోధించేందుకు కారణమయ్యారు. లోకేష్పై వ్యక్తిగత హననానికి దిగేవారు. కానీ ఆ ఇద్దరూ ఇప్పుడు మీడియాకు సైతం దొరకకపోవడం విశేషం. వైసీపీ దారుణ పరాజయం తర్వాత కొడాలి నాని మీడియా ముందుకు వచ్చిన సందర్భాలున్నాయి. తన వాయిస్ తగ్గినా విమర్శలు మాత్రం తగ్గించలేదు. అయితే వల్లభనేని వంశీ జాడ మాత్రం ఇంతవరకు కనిపించలేదు. ఆయన హైదరాబాద్లో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా, దేశం దాటి వెళ్లిపోయారా అన్నది మాత్రం తెలియడం లేదు. అటు గన్నవరంలో సైతం వైసీపీ కార్యాలయాన్ని క్లోజ్ చేశారు. కనీసం ఓటమిపై సమీక్ష కూడా జరపలేదు. దీంతో రకరకాల ప్రచారం నడుస్తోంది. ఎన్నికలు జరిగిన తర్వాత వల్లభనేని వంశీ అమెరికా వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. ఆయన అక్కడే ఉండిపోతారని కూడా ప్రచారం జరిగింది. కానీ ఫలితాల సమయానికి ఏపీకి వచ్చారు. తర్వాత కనుమరుగయ్యారు. ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. వల్లభనేని వంశీని టార్గెట్ చేశారు పోలీసులు. గన్నవరం డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన కొత్త వ్యక్తి పాత కేసును తెరపైకి తెచ్చారు. గన్నవరం TDP కార్యాలయంపై జరిగిన దాడి కేసును రీఓపెన్ చేశారు. అప్పటి సీసీ ఫుటేజీని పరిశీలించారు. గన్నవరం వైసీపీ కార్యాలయంలో ఉండి వల్లభనేని వంశీ ఈ ఘటనకు పాల్పడ్డారని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అందుకే ఇప్పుడు వంశీ చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. అప్పట్లో ఆ కేసుకు సంబంధించి అసలు నిందితులను వదిలేశారు. TDP నేత పట్టాభిరామ్తో పాటు మరికొందరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. పోలీసుల వ్యవహార శైలి కూడా మారింది. కొత్త డీఎస్పీ సీసీటీవీ ఫుటేజ్, మీడియాలో వచ్చిన వీడియోలు చూసి పదిహేను మందిని అరెస్ట్ చేశారు. ఇందులో వంశీ కార్ డ్రైవర్ కూడా ఉన్నారు. దీంతో తర్వాత అరెస్ట్ వల్లభనేని వంశీదేనని తెలుస్తోంది. కానీ ఆయన జాడ ఇంతవరకు తెలియకపోవడం విశేషం. ఆయన విదేశాలకు వెళ్లిపోతే పర్వాలేదు, విజయవాడలో ఉంటే మాత్రం అసలు సినిమా చూపించే అవకాశం ఉంది.